హాయ్ అండి, welcome back to our channel Dodda's kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా చేసేసుకునేటువంటి బీరకాయ తొక్కు పచ్చడి చేసుకుందామండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కనుక చాలా ఈజీగా టేస్టీగా మనం ఈ పచ్చడి చేసేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మొదటిగా బీరకాయల్ని ఇలా పీల్ చేసేసుకోవాలండి. పీలర్తో చేసుకోకుండా కొంచెం చాకుతో కట్ చేసుకుంటే బీరకాయ కూడా కొంచెం స్కిన్ వస్తుంది. చక్కగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. మీరు మీ కారానికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు తీసుకోండి. మనం పచ్చిమిరపకాయలతో చేసుకోవట్లేదండి ఈ పచ్చడి, ఎండుమిరపకాయలతో చేసుకుంటున్నాము. తర్వాత ఒక 4 టమాటాలు, కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయ తొక్కుల్ని ఇందులో వేసేసుకోవాలండి. బీరకాయ తొక్కులు వేసేసుకుని ఒక మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, కొంచెం టైం పడుతుందండి తొక్కు కాబట్టి. ఇది మంచిగా పచ్చివాసన పోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక స్పూను కళ్ళుప్పు వేయండి, త్వరగా మగ్గిపోతుంది. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. అందులో వచ్చేటువంటి వాటరు, బీరకాయలో వచ్చేటువంటి వాటర్ చక్కగా బీరకాయ ఫ్రై అయిపోతుందండి. ఇలా తొక్కంతా కూడా మనం మంచిగా ఫ్రై అయిపోనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఆ వాటర్కి మంచిగా మగ్గిపోతుందండి. ఇలాగా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. హడావుడిగా ఫ్రై చేసుకోవద్దండి, పచ్చడి కూడా పచ్చివాసన ఉంటుంది. అలాగే కొంచెం ఫ్రై అవ్వనివ్వకుండా మనం కనుక పచ్చడి చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే 10 డేస్ వరకు ఇది ఎండుమిరపకాయలతో చేసుకున్న పచ్చడి నిల్వ ఉంటుంది. 10 డేస్ వరకు ఉంటుందండి. మనం చక్కగా ఇలా కనుక మనం చక్కగా మగ్గనివ్వాలి. ఇలా చేసుకుని ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక 4 టమాటాలు తీసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా మధ్యకి కట్ చేసేసుకుని ఇందులోనే వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉప్పు వేసాం కదా, ఒక స్పూన్ ఉప్పు వేసాము. దాంతో చక్కగా టమాటాలు కూడా మగ్గిపోతాయి. ఇలా రెండు కూడా బాగా మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెడితేనే టమాటాలు కూడా లోపల చక్కగా మగ్గిపోతాయి. లేదంటే అవి కూడా కొంచెం గట్టిగాను పచ్చివాసన వస్తూ ఉంటాయి. ఇలా మీరు పచ్చివాసన వచ్చేలాగా కనుక వేయించుకున్నారంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది, టేస్ట్గా కూడా ఉండదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి.
ఇలా బీరకాయ తొక్కు టమాటాలు చక్కగా మగ్గిపోయిన తర్వాత అందులో ఆయిల్ ఉంటుందండి. ఆ ఆయిల్లోనే మనం విరుచుకున్నటువంటి ఎండుమిరపకాయలు వేసేసుకుని ఇది మాత్రం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అసలు మీడియంలో కూడా పెట్టొద్దండి, స్లోలో పెట్టేసేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం చల్లారబెట్టుకోవాలండి. వేడి వేడిగా ఎప్పుడు కూడా ఏ ఐటెంని కూడా మీరు మిక్సీలో వేయొద్దు, చాలా డేంజర్ అండి అది. మనం వేడిగా వేసినప్పుడు అది పైకి కొట్టేస్తుంది. అలా చాలామందికి చేతులు కాలి బొబ్బలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మిక్సీ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా చక్కగా అన్నీ ఆరబెట్టుకోవాలి. నేను ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బీరకాయలు, టమాటాలు, అలాగే ఎండుమిరపకాయలు అన్నీ కూడా చల్లగా ఆరిపోయాయండి. ఇలా ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మొదటిగా ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. తర్వాత మనం వేయించుకున్నటువంటి బీరకాయ తొక్కు, టమాటాలు కూడా వేసేసుకుని మనం మొదటగా ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నామండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసాను. మీ టేస్ట్కి సరిపడా చూసుకుని వేసుకోండి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు, అలాగే మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టేసేసి పోపుకి ఆయిల్ వేసుకోండి. పోపు ఏ పచ్చడికైనా, కూరకైనా, చారుకైనా పోపు చాలా ఇంపార్టెంట్. దానికే చాలా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. ఆయిల్ వేసేసుకొని ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచకుండా వేసుకోండి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసేసి చాలామంది వెల్లుల్లిపాయ అలాగే తినడానికి ఇష్టపడతారు కాబట్టి కొన్ని వెల్లుల్లిపాయలు అలా వేసుకోండి, కొన్ని స్మాష్ చేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసేసి మంచిగా పోపుని వేగనివ్వండి. ఇది కూడా మనం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హైలో పెట్టుకోవద్దండి, పప్పులు మాడిపోతాయి. కాబట్టి స్లో ఫ్లేమ్లో వేయించుకొని తర్వాత కరివేపాకు వేసేసి కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత మంచిగా ఇలా కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఇంగువ. కొంచెం ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుని బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి పచ్చడిని కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా కూడా పచ్చడికి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ ఎక్కువసేపు దాన్ని గ్యాస్ మీద పెట్టొద్దు. పచ్చడి అలా వేడి అయిపోయిందంటే కనుక మనకు అది దింపిన తర్వాత పైన అంతా కూడా ఆ వేడికి పైన నల్లగా అయిపోతుందండి. అట్లా చేయకుండా మనం ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలి.
బాగా చల్లారిన తర్వాతనే మీరు ఎందులోనైనా స్టోర్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మీరు ఎందులో కూడా స్టోర్ చేయొద్దు. బాగా చల్లబడిపోయే వరకు కూడా ఇలా కళాయిలోనే ఉంచేసి తర్వాత మీరు స్టోర్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండేటువంటి బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా ఎండుమిరపకాయలతో కనుక పచ్చడి చేసుకుంటే 10 డేస్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంచుకోండి, మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ మారిపోతుంది కదా. కానీ ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 వీక్ అయితే కనుక బయటే పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేకాదండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ అండి, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తేనే కదా ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. తప్పకుండా దొడ్డాస్ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.